హలో అందరికీ, మనం ఇలా dustbinలో కవర్ పెట్టామంటే ఈ విధంగా లేసుకొని ఉంటుంది, అస్సలు బాగుండదు చూడ్డానికి. అలాంటప్పుడు పర్మనెంట్గా ఉండేలాగా ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. జస్ట్ వైర్ ఉంటుంది కదా, బైండింగ్ వైర్ బాగా గట్టిగా ఉండేది, దీన్ని తీసుకోండి. ఇది కొంచెం సన్నగా ఉంది కాబట్టి నేను ఈ విధంగా రెండు మూడు మడతలు అయితే తీసుకున్నాను. ఇంత సైజులో కడ్డీలాగా చేసుకొని దీన్ని ఒక హుక్కులాగా ఈ విధంగా మడిచేసుకొని ఇలా హ్యాంగ్ చేసేసుకోండి. తర్వాత కింది సైడ్ కూడా ఈ విధంగా పైకి మడిచేసేయండి. ఇవి రెండు కూడా మనకి కవర్కి ఒక లాక్ లాగా పనిచేస్తాయి అన్నమాట. చాలా స్టాండర్డ్గా చాలా బాగుంటాయి, ఎప్పటికీ ఉంటాయి అట్లే, మనకి ఏం పాడవవు. నేను టూ త్రీ లైన్స్ తీసుకున్నా కాబట్టి చాలా గట్టిగా ఉంది ఇప్పుడు, అందుకే కటింగ్ బ్లేడ్ యూస్ చేసి బెండ్ చేశాను. ఇది కొంచెం గట్టిగా ఉందంటే కడ్డీ మనకి కవర్ అనేది లేకోకుండా చాలా గట్టిగా నిలబడిపోతుంది. సన్నగా ఉంటే ఈ విధంగా రెండు మూడు మడతలు తీసుకోండి. ఈ విధంగా హుక్కుల్లాగా చేసుకుని టూ సైడ్స్ ఇలా వేసేసుకున్నా కదా, ఇప్పుడు కవర్ని అయితే ఇందులో పెట్టేస్తున్నాను. ఇప్పుడు కవర్ని ఈ విధంగా ఈ కడ్డీల కిందికి ఇలా ఇలా మొత్తం లోపలికి పెట్టేసామంటే కవర్ అటు ఇటు కదలకుండా చాలా నీట్గా ఉంటుంది చూడ్డానికి కూడా. మనకి లాక్స్ అనేటివి అస్సలు బయటికి కనపడవండి. ఇలాంటి ఎన్నో యూస్ఫుల్ టిప్స్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. Thank you, bye.